నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత అధికార పార్టీలో జోష్ కనిపిస్తుంది, ఓటమి పాలైన వైసీపీలో వైరాగ్యం కనిపిస్తుంది. మరి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు చాలా చోట్ల నిశ్శబ్ద వాతావరణంలో ఉన్నారు. పార్టీలు మారాలనే ఆలోచన లేకపోయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతూ మరి పార్టీలోనే కొంతకాలం పాటు స్తబ్దతగా కొనసాగుతూ రాజకీయాల్లో ఉండాలన్నది ఏపీలో ఉన్న అన్ని జీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల యొక్క అభిప్రాయంగా కనిపిస్తుంది. మరో కలిసే అంశం ఏంటంటే భారతదేశంలో జమిలీ ఎన్నికలకి మరి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ నాయకత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, మరి ఆ ప్రక్రియ వేగవంతంగా చేయాలని, మరి జమిలీ ఎన్నికలు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ హయాంలోనే జరగాలి, జరిపి తీరుతామని చెప్పి బల్ల గుద్ది చెప్తున్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు. కాబట్టి రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్లో ఖచ్చితంగా భారతదేశ వ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో జమిలీ ఎన్నికలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అంటే కొంత ఊరట అయితే కలిగి కలుగుతుంది ఓటమిలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకి. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం కేంద్రంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్, ఆయన ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ లీడర్, ముక్కుసూటిగా మాట్లాడతాడు, ఎవరికి భయపడరు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం, ఆయన నైజం. పోరాట పటిమ అంటే ప్రత్యర్థి పార్టీలకి ముచ్చెమటలు పట్టించడం గ్రంథి శ్రీనివాస్ గారి నైజం. మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యారు. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే కూడా సాక్షాత్తు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఓడించి ఎమ్మెల్యే అయ్యారు. ఇరవై నాలుగులో మళ్ళీ జనసేన పార్టీ మీదే ఓడిపోయారు భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ గారు. మరి ఎన్నికల ప్రక్రియ ముగిసిన దగ్గర నుండి స్తబ్దతగా కొనసాగుతున్నారు, పార్టీలో పెద్ద యాక్టివ్గా లేరు. కానీ వైఎస్ఆర్సీపీని వీడేది లేదు అనేది గ్రంథి శ్రీనివాస్ గారు అనుచర వర్గం గంటా పదంగా చెప్తున్నారు. పార్టీ మారే ఆలోచన ఏమాత్రం గ్రంథి శ్రీనివాస్ గారికి లేదనేది ఈరోజు భీమవరంలో ఉన్న గ్రంథి శ్రీనివాస్ గారి అనుచర వర్గంతో మాట్లాడినప్పుడు mtv కి వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటి: ఎట్టి పరిస్థితిలో గ్రంథి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీలో ఉంటారు, పార్టీని మారే ప్రసక్తే లేదు, ఇతర పార్టీల వైపు వెళ్ళే అవకాశం ఏమాత్రం లేదని కొట్టిపారేశారు గ్రంథి శ్రీనివాస్ గారు అనుచర వర్గం అత్యంత సన్నిహితులు.
మరి గ్రంథి శ్రీనివాస్ గారు కూడా ప్రస్తుతం మౌనంగానే ఉన్నారు. కాకపోతే నాలుగు రోజుల క్రితం భీమవరం జిల్లా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీల మీటింగ్ జగన్ గారి దగ్గర జరిగినప్పుడు గ్రంథి శ్రీనివాస్ గారు గైరు హాజరయ్యారు. అదేవిధంగా రంగనాథరాజు గారు, ఆచంట మాజీ ఎమ్మెల్యే రంగనా రంగనాథరాజు గారు గైరు హాజరయ్యారు. మిగిలిన ఇన్ఛార్జీలు అందరూ కూడా హాజరయ్యారు. గ్రంథి శ్రీనివాస్ గారి కినుకలో కొంత ఆంతర్యం ఉందంటున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ఓడిపోయిన తర్వాత కనీసం ఆ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కట్టసిగా కూడా నియోజకవర్గంలో ఓడిపోయి నిరాశలో ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మాట్లాడలేదు. కనీసం ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏంటి, పార్టీకి పనిచేసుకోండి, జాగ్రత్త చేయండి, భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి అభ్యర్థులకి ఎవరికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇవ్వకపోవడం వల్లే చాలా నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలు కొంత నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్నారని మనకున్న సమాచారం. మరి ఆ కోవలోనే భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు కూడా అదే కోవలో ఉన్నట్టు తెలిసింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించినప్పుడు మంత్రి పదవి వస్తుందని ఆశించారు, కానీ మంత్రి పదవి రాలేదు, విప్పుతో సరిపెట్టారు. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా రెండు వేల ఇరవై నాలుగులో భీమవరం నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పడిన ఈ కూటమి గాలిలో మరి భీమవరం శ్రీనివాస్ గారు కూడా ఓటమి పాలయ్యారు. మరి ప్రస్తుతం గ్రంథి శ్రీనివాస్ గారు ఇంటికే పరిమితమయ్యారని చెప్పి అనుచర వర్గం చెప్తున్నారు. ఎక్కడ కూడా పార్టీ కార్యక్రమంలో యాక్టివ్గా లేరంటున్నారు. మరి వైఎస్ఆర్సీపీ పెద్దలు మరి ఎవరైతే ఆ పార్టీ అధినేత ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి జ గ్రంథి శ్రీనివాస్ గారు లాంటి సీనియర్ నాయకులతో మాట్లాడి పార్టీ కోసం పనిచేయండి, ఎలా ఉన్నారు ఏంటి అని యోగక్షేమాలు అడిగితే చాలు, మళ్ళా యాక్టివ్ అవడానికి గ్రంథి శ్రీనివాస్ గారు సిద్ధంగా ఉన్నారు అనేది శ్రీనివాస్ గారి యొక్క అత్యంత అనుచర వర్గం కొద్దిసేపటి క్రితం mtv తో మాట్లాడినప్పుడు వాళ్ళ యొక్క భావం అర్థమైంది. కాబట్టి పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎన్నికల్లో ఓడిపోయిన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలతో ఒకసారి ఫోన్ చేసి పలకరి పలకరిస్తే చాలు, పార్టీ కోసం మళ్ళీ ఎగిరి గంతేయడానికి సిద్ధంగా ఉన్నారనేది మనకున్న సమాచారం. మరి గోదావరి జిల్లాలో అయితే గ్రంథి శ్రీనివాస్ గారు ఏ పార్టీలోకి వెళ్ళారు, ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోనే ఉంటారు. మరి నిన్న మొన్నటి వరకు తెలుగుదేశంకి వెళ్తారని, జనసేనకు వెళ్తారని, బీజేపీకి కూడా వెళ్ళే ఛాన్స్ ఉందని రకరకాల ప్రచారాలు జరిగాయి. కానీ ఈరోజు గ్రంథి శ్రీనివాస్ గారు అనుచర వర్గం mtv తో మాట్లాడినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో గ్రంథి శ్రీనివాస్ గారు పార్టీ మారే ప్రసక్తే లేదు, వైఎస్ఆర్సీపీలో ఉంటానంటున్నారు. మరి ఆ పార్టీ అధినేత ఒకసారి గ్రంథి శ్రీనివాస్ గారు లాంటి సీనియర్తో మాట్లాడితే అంతా సర్దుకుపోతుంది, వైఎస్ఆర్సీపీలో ఉంటారు. ఇరవై తొమ్మిదిలో మళ్ళీ భీమవరం నుండి గ్రంథి శ్రీనివాస్ గారు ఖచ్చితంగా పోటీ చేయాలి, గెలవాలని కసితో ఉన్నారు, పట్టుదలగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ అదే భీమవరం సెంటర్ నుండి, భీమవరం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలవాలి వైఎస్ఆర్సీపీ తరఫునని చాలా మొండి పట్టుదలతో గ్రంథి శ్రీనివాస్ గారు ఉన్నారనేది వారు అనుచర వర్గం చెప్తున్నారు. మరి ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి సీనియర్ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలతో మాట్లాడతారా, మాట్లాడరా? ఒకవేళ మాట్లాడకపోతే గ్రంథి శ్రీనివాస్ గారు లాంటి వ్యక్తులు వేరే మనసు మార్చుకుంటారంటే మార్చుకునే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్సీపీలోనే గ్రంథి శ్రీనివాస్ గారు కొనసాగుతారనేది mtv అందించిన తాజా సమాచారం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.